ఇబ్బంది పెట్టాలని రకరకాల ప్రయత్నాలు మీరు చేస్తున్నారే. ఎంత దుర్మార్గం అండి ఇది. ఇంతటితో అయిపోతుందా, కాలం గిరును తిరిగి రాదా అనే విషయాన్ని కూడా కాస్త మానవత్వం ఉన్నటువంటి పోలీసు అధికారులు ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి టోటల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, గోరంట్ల మాధవ్ని ఏ విధంగా అయినా సరే అరెస్ట్ చేయాలని చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వానికి ఈ వంక దొరికితే ఈ వంకతో ఆయన్ని అరెస్ట్ చేసి వేధించే కార్యక్రమాలు చేస్తున్నది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఎంతమందిని లోపల వేసినా భయపడతారని మీరు అనుకుంటున్నారు. భయపడరు, రాటు తేలుతారు, ధైర్యంగా ముందుకు వస్తారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు భయపడి పారిపోతే పారిపోవచ్చేమో, కానీ మొత్తం టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కేడర్ కానీ ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు సాగేటటువంటి ప్రయత్నమే జరుగుతుంది తప్ప మీరు ఎంత నొక్కాలనుకుంటే అంత స్పీడ్గా పైకి లెగుస్తాం. చూశారు కదా ఈ పదకొండు మాసాలలో ఏ విధమైన పరిస్థితులు ఏర్పడ్డాయో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు దూసుకుపోతుందో, తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఎంత అల్లరి పాలవుతుందో ఇప్పటికైనా గ్రహించండి. రాజకీయంగా ఎదుర్కోండి. పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఎదుర్కోవాలనుకునే ఒక వ్యర్థ ప్రయత్నం మీరు మానుకుంటే మంచిది, మానుకోకపోతే అది మీ కర్మ అని ఈ సందర్భంగా హెచ్చరికగా తెలియచేస్తున్నాను. అర్థం చేసుకోమని కోరుతున్నాను.